ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారిని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేయడం జరిగింది పెద్దలు రాజ్యసభ సభ్యులు సుబ్బారెడ్డి గారు తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు అరకు ఎంపీ తనూజి గారు దర్శన ఎమ్మెల్యే డాక్టర్ శివప్రసాద్ గారు కెసి నేను నాని గారు అట్లాగే అరకు ఎమ్మెల్యే గారు పాడేరు ఎమ్మెల్యే గారు ఇంకా ఎమ్మెల్సీ రఘురామ్ గారు కిషన్ నాని గారు ఇంకా పెద్దలందరూ కూడా గవర్నర్ గారిని జరిగింది కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఎన్నికల లెక్కింపు అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీహార్ తరహా కిరాతకాలు బీహార్ తరహా హింసా రాజకీయాలు ఇవన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తామైంది ఎన్నికలు ఒక పక్క జరుగుతుంటే ఎన్నికలు సంపూర్ణంగా పూర్తవకుండానే మధ్యాహ్నం నుంచి తెలుగుదేశం పార్టీ గోండాలు ఏ రకంగా ఇళ్లపై దాడులు చేయటం ఇళ్ళు తగలబెడతాం ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేయటం మనుషుల్ని కిరాతకంగా కొడతాం ఇళ్లలోకి వెళ్ళి ఆడవాళ్ళని హింసించటం కార్లు ధ్వంసం చేయటం కార్లు తగలబెడతాం ఆస్తులు నాశనం చేయటం భయభ్రాంతులకు గురి చేయటం అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎర్ర పుస్తకంలో అంటే ఎర్ర పుస్తకంలో ఏం రాసుకున్నారా అంటే మేము హింస కోసమే ఈ కక్ష తీర్చుకోవడం కోసమే మాకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు జెండా పట్టుకుంటే వాళ్ళనల్లా కిరాతకంగా హింసిస్తాం వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేస్తాం అనేటువంటి దానికోసమే అధికారంలోకి వచ్చినట్టుగా ఇవాళ వాళ్ళు ప్రవర్తిస్తున్నారు ఇవన్నీ గవర్నర్ గారికి చెప్పినప్పుడు ఆయన ఆశ్చర్యపోయారు ఏంటి ఇంత కిరాతకంగా జరుగుతుంటే పోలీసు పట్టించుకోవట్లేదా అని చెప్పినారు వాస్తవం సార్ ఇది ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కావటం లేదు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా ఫోటోలతో వీడియోలతో ఇచ్చినా కూడా ఆ వీడియోలన్నీ కూడా గవర్నర్ గారికి ఇవ్వడం జరిగింది ఇంకా ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో అన్నీ చెప్పడం జరిగింది ఆఖరికి ఈరోజు మీతో మాట్లాడతాకి వచ్చే ముందు కూడా నూచివీడిలో ఒక కౌన్సిలర్ని నడి బజారులో పట్టపగలు స్టాబింగ్ చేయడం జరిగింది కత్తులతో వెంట పడి పొడవటం జరిగింది పోలీసు సాక్ష్యంగా పోలీసులు ఆ పక్కన ఉన్నా కూడా పోలీసుల ముందే స్టాబింగ్ చేసినా కత్తులతో పొడిచినా కూడా పోలీసులు ఆపిన పరిస్థితి లేదు కనీసం కేసు పెట్టినటువంటి ఇంతవరకు కూడా దాఖలాలు కాలేదంటే గవర్నర్ ఆశ్చర్యపోయి ఖచ్చితంగా నేను డీడి డీజీపీని పిలిపిస్తాను ఇవన్నీ కూడా గట్టిగా విచారణ చేస్తాను మీరు చెప్పంటే అంటే మేము ఆయనకి వీడియోలతో సహాయం ఇవ్వడం జరిగింది ఫోటోలతో సహాయం ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా ఆశ్చర్యపోయాయని కూడా మేము ఫోన్లో కూడా కొన్ని చూపించాం వీడియోలు ఎలా ఉన్నాయో ఇంకా మా దగ్గర చాలా వీడియోలు ఉన్నాయండి అని చెప్తే అవన్నీ కూడా మా సెక్రటరీ గారికి పంపిస్తాండి నేను చూస్తాను వెంటనే యాక్షన్ తీసుకుంటాను పోలీసుని గెలుపోవటం అనేవి సహజంగా ఉంటాయి కానీ ఈ రకంగా కిరాతకం ఈ రకంగా హింసా ప్రవృత్తి ఈ రకంగా విధ్వంస ధోరణి అనేది చేస్తే ఇంకా ప్రభుత్వం ఎలా ఉన్నట్టా లేనట్టా ఇది డెమోక్రసీ కదా అని చెప్పి ఆయన செப்படம் ஜரிந்து ஆயனாரணங்க விவரிஞ்ச